తెలంగాణను ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్న trs పార్టీకి ఖమ్మం జిల్లా రాజకీయాలు మాత్రం అర్థం కావడం లేదు. రాష్ట్రమంతా గులాబీ గాలి వీస్తే ఈ జిల్లాలో మాత్రం మహాకూటమి సత్తా చాటింది. కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న నల్గొండ లాంటి జిల్లాలో హేమాహేమీలైన నాయకులు కారు గుర్తు దెబ్బకు కుదేలయ్యారు. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం trs సీనియర్ నేతలు కాంగ్రెస్, టీడీపీ దెబ్బకు పరాజయం పాలయ్యారు. మహాకూటమి వర్కౌట్ కావడంతో పాటు గులాబీ పార్టీలోని గ్రూపుల ఫలితంగా తెలంగాణ రాష్ట్ర సమితి దారుణంగా దెబ్బతింది. ఎంపీ ponguleati srinivasareddy, మాజీ మంత్రి tumala nageshwer rao వర్గాల మధ్య పోరు ఎన్నికల్లో టీఆర్ఎస్కు శాపంగా మారింది. ఫలితంగా trs అభ్యర్థులు ఓటమి పాలు కావాల్సి వచ్చింది. ఉప ఎన్నికల్లో సానుభూతి పవనాలను తట్టుకొని భారీ మెజార్టీతో గెలిచిన సీనియర్ నేత tumala nageshwer rao సాధారణ ఎలక్షన్స్లో ఓటమి పాలు కావాల్సి వచ్చింది. అయితే జిల్లాలో పార్టీ అపజయానికి కారణాలు వెతుకుతున్న పార్టీ అధిష్టానం ఎంపీ ponguleati srinivasareddy పైన గుర్రుగా ఉందని సమాచారం. ముందుగా హెచ్చరించినప్పటికీ ponguleti తన వైఖరి మార్చుకోలేదని చంద్రశేఖరరావు ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. అన్ని నియోజకవర్గాల్లో తనకంటూ ప్రత్యేక గ్రూపు తయారు చేసుకున్న ఆయన పార్టీ అభ్యర్థులను ఓడించేందుకు ప్రయత్నించారని కేసీఆర్ భావిస్తున్నారు. వైరాలో trs అభ్యర్థి కాకుండా రెబల్ క్యాండిడేట్కు ponguleti అండగా నిలబడడం కూడా పార్టీ నాయకత్వానికి ఆగ్రహాన్ని కలిగించింది. తిరుగుబాటు అభ్యర్థిగా పోటీ చేసిన రాములు నాయక్కు శ్రీనివాసరెడ్డి భారీగా ఆర్థిక సాయం చేసినట్లు తెలుస్తోంది. తన సామాజిక వర్గానికి చెందిన వారు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటట్లు ప్రోత్సహించారనే ప్రచారం కూడా ఉంది. పార్టీ కన్నా తన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకునేందుకు శ్రీనివాసరెడ్డి ప్రయత్నించడం కేసీఆర్కు మింగుడు పడడం లేదని తెలుస్తోంది. దీనికి తోడు ఎన్నికలకు ముందు ఆయన కాంగ్రెస్లో చేరడానికి ప్రయత్నించారనే ప్రచారం జరిగింది. చివరి నిమిషంలో ఆయన మనసు మార్చుకొని టీఆర్ఎస్లోనే కొనసాగారని, అందుకే కేసీఆర్ ponguleti మీద కోపంగా ఉన్నట్లు పార్టీ వర్గాలు అంటున్నాయి. వీటన్నింటి నేపథ్యంలో ఖమ్మం లోక్సభ సీటు శ్రీనివాసరెడ్డికి ఇవ్వొద్దని దాదాపుగా నిర్ణయం తీసుకున్నారని సమాచారం. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును బరిలోకి దింపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్, టీడీపీ కమ్మ సామాజిక వర్గం అభ్యర్థులను ఎంపిక చేసే ఛాన్స్ ఉండటంతో కేసీఆర్ కూడా తుమ్మల వైపే మొగ్గు చూపిస్తున్నట్లు సమాచారం. మరోవైపు పార్టీ టికెట్ ఖరారు చేయకపోయినప్పటికీ ponguleati srinivasareddy మాత్రం ప్రచారాన్ని ప్రారంభించారు. ఆయన ఇప్పటికే ప్రచార రథాలను జిల్లా వ్యాప్తంగా తిప్పుతున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలను ఎన్నికల కోసం సిద్ధం చేస్తున్నారు. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ponguleti తన వర్గం నాయకులకు భారీగా ఆర్థిక సాయం చేసినట్లు సమాచారం. ఒకవేళ trs టికెట్ నిరాకరిస్తే ఏదో ఒక పార్టీలో చేరే యోచనలో ఆయన ఉన్నట్లు చెబుతున్నారు. మరి ponguleti విషయంలో కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.